Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను నళిని. Welcome to story board. కోల్కతాలో ట్రైనీ డాక్టర్ హత్యాచార ఘటనతో దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. ఈ కేసులో నిందితులకు కఠిన శిక్షలు పడాలని యావత్ భారతం గళమెత్తుతోంది. మహిళల కోసం ఎన్ని చట్టాలున్నా ఇంకా అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. శిక్షలు పడకపోవడంతోనే నేరాలు జరుగుతున్నాయా? భయం లేకపోవడమే అత్యాచార ఘటనలు పెరిగిపోవడానికి కారణమా? తప్పు చేస్తే తల తీసే శిక్షలు పడాల్సిందేనా? ఆ దేశాల్లోలాగే ఇక్కడ కూడా అమలు చేయాలా? ఈ అంశంపైనే ఇవాల్టి స్టోరీ బోర్డ్. నిర్భయ నుంచి అభయ వరకు అవే నిర్లక్ష్యాలా? మహిళలపై అఘాయిత్యాలు ఎందుకు జరుగుతున్నాయి? నిర్భయ ఘటన జరిగి పుష్కర కాలమైనా ఆ పేరుతో చట్టం వచ్చినా ఇంకా అలాంటి ఘటనలు ఎందుకు రిపీట్ అవుతున్నాయి? చట్టాల్లో లోపాలా? అమల్లో ఉదాసీనత? లోపం ఎక్కడుంది?
దేశాన్ని కుదిపేస్తున్న కోల్కత్తా ఘటన, నిరసనలతో హోరెత్తిస్తున్న వైద్య సంఘాలు, సంఘీభావం ప్రకటిస్తున్న అన్ని వర్గాలు. కోల్కతా జూనియర్ డాక్టర్ హత్యాచారం ఘటన దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ ఘటనపై మెడికల్ విద్యార్థులు, డాక్టర్లు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నారు. ఇది కేవలం ఒక్క ఘటన మాత్రమే కాదు, ఒక్క వైద్య విద్యార్థికే ఎదురైంది కాదు. దేశవ్యాప్తంగా చిన్నపిల్లల నుంచి ముసలివారి వరకు ఎదుర్కొంటున్న సమస్య. థానేలో అభంశుభం తెలియని చిన్నారులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు ఓ స్వీపర్. కోల్కతాలో ట్రైనీ డాక్టర్పై పాశవిక దాడి జరిగింది. ఇలాంటి ఘటనలు నిత్యకృత్యమయ్యాయి. మహిళల రక్షణనే ప్రశ్నార్థకంగా మారుస్తున్నాయి. ఈ అఘాయిత్యాలను అడ్డుకోవాలన్న ఆశయం, తప్పు చేసిన వారికి శిక్ష పడాలన్న కృతనిశ్చయంతో దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. కోల్కతాలో మొదలైన నిరసనలు దేశవ్యాప్తంగా కొనసాగటంతో సర్వోన్నత న్యాయస్థానం సుమోటోగా విచారిస్తోంది. ఈ కేసులో దర్యాప్తు చేపట్టిన సీబీఐ కోర్టుకు స్టేటస్ రిపోర్ట్ సమర్పించింది. తాము వెళ్లేసరికి క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సీబీఐ ఆరోపించింది. ఇక బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తరువాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని సీబీఐ స్టేటస్ రిపోర్ట్ ఇచ్చింది. తొలుత ఆమెది ఆత్మహత్య అని కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని సీబీఐ పేర్కొంది. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టారని సీబీఐ వివరించింది. దీంతో అప్పుడు పోస్టుమార్టంను వీడియో తీశారని సీబీఐ కోర్టుకు వివరించింది. సీబీఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. ఈ సందర్భంగా కోల్కతా పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగతజీవిగా కనిపించింది. అయినా ఆమెది అసహజ మరణమని రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయటం తీవ్ర ఆందోళనకరం.
అంతేగాక అసహజ మరణమని నమోదు చేయటానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉంది. శవపరీక్ష జరిగిన పద్దెనిమిది గంటల తర్వాత క్రైమ్ సీన్ను సీల్ చేశారెందుకు అని కోర్టు ప్రశ్నించింది. ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు అనుమానాస్పదంగా ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసును తొలుత రికార్డుల్లో రాసిన పోలీస్ అధికారి తదుపరి విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. నిందితుడి వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సీబీఐకి సూచించింది. కేసు నమోదులో కోల్కతా పోలీసులు ప్రదర్శించిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు పెదవి విరిచింది. గత ముప్పై ఏళ్లలో ఇలాంటి లోపాలను చూడలేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. దీనిని బట్టి అత్యాచారం కేసుల్లో చట్టాలు ఎలా ఉన్నా వాటి అమలు తీరు ఎలా ఉండకూడదో తెలుస్తోంది. కోల్కతాలో అభయ ఘటన దేశంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలకు ఒక ఉదాహరణ మాత్రమే. గతంలో నిర్భయ హత్యాచారం కేసు, మొన్న దిశ కేసు, ఇప్పుడు హాస్పిటల్లో ఏకంగా ఒక ట్రైనీ డాక్టర్పై హత్యాచారం. వరుసగా ఇలాంటి దారుణ ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభుత్వాలు చట్టాలు తీసుకువచ్చినా, ఎన్ని చర్యలు చేపడుతున్నా మహిళలపై అత్యాచారాలకు అడ్డుకట్ట పడటం లేదు. దీనికి కారణాలు కూడా క్లియర్గా ఉన్నాయి. నేరం చేసిన వారికి శిక్ష పడుతుంది అన్న భయం లేకపోవటం, దర్యాప్తు వేగంగా సాగకపోవటం, బాధితులు కోర్టుల్లో సుదీర్ఘంగా పోరాడలేకపోతున్నారు. జాతీయ నేరాల నమోదు సంస్థ లెక్కల ప్రకారం నిందితుల్లో మూడంతుల మంది నిర్దోషులుగా విడుదలవుతున్నారు. ఈ నేరాలలో శిక్షలు అరకొరగా ఉంటుండటంపై సర్వత్రా విస్మయం వ్యక్తమవుతోంది. హేయమైన కోల్కతా హత్యాచార ఘటనపై సర్వోన్నత న్యాయస్థానం స్వచ్ఛందంగా జోక్యం చేసుకోవటం వ్యవస్థలపై సడలుతున్న నమ్మకాన్ని కాస్త నిలబెట్టింది. ప్రస్తుతం కోల్కతాలో వైద్యురాలిపై హత్యాచారం, గతంలో హైదరాబాద్లో దిశ ఉదంతం, అంతకుముందు ఢిల్లీలో నిర్భయ వంటి పెద్ద ఘటనలు జరిగినప్పుడు దేశవ్యాప్తంగా ఉద్యమాలు రావటం, ప్రభుత్వాలు కంటితుడుపు చర్యలు చేపట్టడం షరా మామూలుగా మారింది. నిర్భయ ఉదంతం తర్వాత మహిళలపై నేరాలకు సంబంధించిన చట్టాలను సంస్కరించారు. నిర్భయ ఫండ్ పేరుతో అన్ని రాష్ట్రాలకు ప్రత్యేకంగా నిధులు కేటాయిస్తున్నారు. రాష్ట్రాలు she teams ఏర్పాటు చేసి భద్రత కల్పిస్తున్నాయి. ఇన్ని చర్యలు చేపట్టినా అత్యాచారం కేసుల్లో పెద్దగా తగ్గుదల కనిపించడం లేదు. నిర్భయ లాంటి హృదయ విదారక అత్యాచార ఘటనల తర్వాత కూడా దేశంలో మహిళల భద్రత విషయంలో ఆశించినంత మార్పు రాలేదు. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారం ప్రతిరోజు దాదాపు ఎనభై ఏడు మంది, ప్రతి గంటకు మూడు నుంచి నలుగురు బాలికలు లేదా మహిళలు అత్యాచారానికి గురవుతున్నారు. దీన్ని బట్టి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చట్టాలు ఇంకా ఎంత పదును తేలాలి, వాటి అమలు ఎంత నిక్కచ్చిగా ఉండాలి.
మహిళలు, చిన్నారులకు రక్షణ కల్పించాలంటే ఏం చేయాలి? చట్టాలు మాత్రమే చేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? వాటిని అమలు చేయాల్సిన బాధ్యత ఎవరిది? ఇతర దేశాల్లో ఇలాంటి నేరాలకు పాల్పడే వారికి ఎలాంటి శిక్షలేస్తున్నారు? మన దేశానికి ఇతర దేశాలకు ఉన్న తేడాలేంటి?
అలాంటి చట్టాలొస్తే గానీ మన దగ్గర మార్పులు రావా?
కోల్కతా హత్యాచార ఘటనపై దేశవ్యాప్త నిరసనలు కొనసాగుతున్న సమయంలోనే మహారాష్ట్రలో మరో దారుణ ఘటన వెలుగుచూసింది. అభంశుభం తెలియని పసివాళ్లపై కామంతో కళ్లు మూసుకుపోయిన ఓ పాఠశాల స్వీపర్ లైంగిక దాడికి పాల్పడ్డాడు. బాధితులిద్దరూ నర్సరీ విద్యార్థులు. అంతర్గత అవయవాల వద్ద నొప్పిగా ఉందని ఒక బాలిక తన తల్లిదండ్రులకు చెప్పటంతో విషయం వెలుగులోకొచ్చింది. పాఠశాలకు వెళ్లటానికే భయపడిపోతున్న మరో బాలికను వైద్యుల వద్దకు తీసుకువెళ్లినప్పుడు ఆ చిన్నారిపైన ఇలాంటి దుశ్చర్య జరిగినట్టు తేలింది. వారు పోలీసులకు ఫిర్యాదు చేసినా తొలుత స్పందన కరవైంది. తర్వాత స్వీపర్ను పోక్సో చట్టం కింద అరెస్ట్ చేశారు. ఇక ఈ ఘటన గురించి తెలిసి వందల సంఖ్యలో ఇతర విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు ఆగ్రహంతో ఊగిపోయారు. బద్లాపూర్ రైల్వే స్టేషన్లో పట్టాలపై బైఠాయించడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. దీనిని బాంబే హైకోర్టు సుమోటోగా విచారణకు చేపట్టింది. పిల్లలకు పాఠశాలలు సురక్షితమైన ప్రదేశాలు కాకపోతే ఇక విద్యా హక్కు గురించి మాట్లాడటంలో ఎలాంటి అర్థం లేదని న్యాయస్థానం వ్యాఖ్యానించింది. బాధిత కుటుంబాలు ఫిర్యాదు చేసినప్పటికీ స్థానిక పోలీసులు కేసు నమోదు చేయటంలో విఫలం కావటంపై కోర్టు తీవ్రంగా స్పందించింది. కోల్కతా, హైదరాబాద్, ఢిల్లీ, బద్లాపూర్ ఇలాంటి ఘటనలు నిత్యకృత్యమయ్యాయి. అభంశుభం తెలియని చిన్నారులపై సైతం పాశవికంగా లైంగిక దాడులకు తెగబడుతున్నారు. ఇలాంటి వారినేం చేయాలి? ఏం చేస్తే సమాజంలో మార్పొస్తుంది? ఈ ప్రశ్నలు ప్రతి ఆడపిల్లను కన్న తల్లిదండ్రుల్ని వేధిస్తున్నాయి. ఇంటి నుంచి బయటకు వెళ్లిన తమ బిడ్డ క్షేమంగా తిరిగి రావాలని వాళ్ల కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం అని గొప్పగా చెప్పుకోవటం కాదు, కనీసం చిన్నారులకు పాఠశాలల్లో కూడా రక్షణ లేదని చెప్పేలా జరుగుతున్న ఉదంతాలు అనేకం. ఇవన్నీ మహిళలకు రక్షణ ఎక్కడా అని ప్రశ్నించేలా చేస్తున్నాయి. చిన్నారులు, మహిళలను ఇంత అభద్రతాభావంలోకి నెడుతున్న వారికి ఎంత కఠిన శిక్షలు వెయ్యాలనే చర్చ జరుగుతోంది. నిర్భయ ఘటన తర్వాత మన దేశంలో అత్యాచార చట్టాన్ని కఠినతరం చేశారు. నిర్భయ చట్టం కింద ఏ వ్యక్తైనా అమ్మాయిలను వెంటాడినా, చూపులతో వేధించినా నేరమే. అయితే అత్యాచారాలకు పాల్పడుతున్న దోషులకు కఠిన శిక్షలు లేకపోవటం వల్ల నేరాలు పెరుగుతూనే ఉన్నాయి. దేశంలో అత్యాచారాలు చేసిన ప్రతి ఒక్కరికి ఉరిశిక్ష విధించే అవకాశం లేదు. కేవలం నిర్భయ కేసులో మాత్రమే నిందితులకు ఉరిశిక్ష పడింది. అలాగే మరికొన్ని అత్యాచార కేసుల్లో నేర తీవ్రతను బట్టి ఉరిశిక్షలు విధిస్తున్నారు. మిగతా అత్యాచార ఘటనల్లో సాధారణ శిక్షలు అనుభవిస్తున్నారు. దీనివల్ల బాధిత కుటుంబాలకు న్యాయం జరగటం లేదనే వాదన ఉంది. ప్రపంచంలో ఏ ఏ దేశాల్లో ఏ ఏ శిక్షలు అమలు చేస్తున్నారో ఓసారి చూద్దాం. మన పక్కన ఉన్న చైనాలో అత్యాచార దోషులకు మరణదండన లేదా పురుషత్వ నాశనం చేస్తారు. ఈ దేశంలో మహిళల్ని లైంగికంగా వేధించినా, అత్యాచారాలకు పాల్పడ్డా కఠినంగా శిక్షిస్తారు. అత్యాచారాల తీవ్రతను బట్టి ఇక్కడ శిక్షలు అమల్లో ఉన్నాయి. నిందితుడు అత్యాచారానికి పాల్పడ్డట్టు రుజువైతే వెంటనే అతడి పురుషత్వాన్ని నాశనం చేస్తారు. అంటే సర్జరీ ద్వారా అతడికి మగతనం లేకుండా చేస్తారు.
అత్యాచారం లేదా అత్యంత దారుణంగా రేప్ చేస్తే మరణదండన విధిస్తారు. మహిళల్ని అత్యాచారం చేయాలనే ఆలోచన రావాలంటేనే భయం గొలిపేలా ఆఫ్ఘనిస్తాన్లో శిక్షలు అమలు చేస్తున్నారు. రోడ్డుపై ఈడ్చుకెళ్లి ఉరివేసి చంపేస్తారు, లేదా తలకు తుపాకీ గురిపెట్టి కాల్చి చంపుతారు. అత్యాచారం చేసిన నాలుగవ రోజే నేరగాణ్ణి చంపేస్తారు. ఫ్రాన్స్లో అత్యాచార నేరగాళ్లకు పదిహేను నుంచి ముప్పై ఏళ్లు జైలు శిక్ష విధిస్తారు. అత్యాచార తీవ్రత, బాధితురాలు ఎదుర్కొంటున్న సమస్య ఆధారంగా ఇక్కడ శిక్షలు నిర్ణయిస్తారు. కొన్ని సందర్భాలలో జీవిత ఖైదు కూడా విధిస్తారు. ఉత్తర కొరియాలో రేపిస్టులకు నరకం చూపిస్తారు. అత్యాచారం చేసినట్టు నేరం రుజువైతే తలపై తుపాకీ పెట్టి కాలుస్తారు, లేదా ఒళ్లంతా బుల్లెట్లు దింపి దారుణంగా చంపుతారు. అమెరికాలో రెండు రకాల కఠిన చట్టాలు ఉన్నాయి. ఫెడరల్ లా, స్టేట్ అనే రెండు రకాల చట్టాలు అమల్లో ఉన్నాయి. ఈ చట్టాల ప్రకారం అత్యాచారానికి పాల్పడే నేరగాడికి ముప్పై ఏళ్ల వరకు జైలు శిక్ష విధిస్తారు. నేరం తీవ్రమైందైతే జీవిత ఖైదు విధిస్తారు. అత్యాచార నేరగాళ్లను ఇరాన్ కఠినంగా శిక్షిస్తోంది. నేరం రుజువైతే వెంటనే అతడికి ఉరిశిక్ష విధిస్తుంది, లేదా తుపాకులతో బహిరంగంగా కాల్చి చంపుతుంది. సౌదీ అరేబియాలో అత్యాచార నేరాలకు దారుణమైన శిక్ష అమల్లో ఉంది. నిందితుడు రేప్ చేసినట్టు రుజువైతే అతణ్ణి బహిరంగంగా బాధితుల ముందే తల నరికి శిక్ష అమలు చేస్తారు. కొన్ని సందర్భాలలో బహిరంగంగా ఉరివేస్తారు. డ్రగ్స్ నేరానికి కూడా ఇక్కడ అవే శిక్షలు అమల్లో ఉన్నాయి. విదేశీయులను సైతం వీరు క్షమించకుండా శిక్ష అమలు చేస్తారు. ప్రపంచంలో అత్యంత సాధారణ శిక్షలను రష్యాలో అమలు చేస్తున్నారు. అత్యాచార నేరగాళ్లకు కేవలం మూడేళ్ల నుంచి ఆరేళ్లు మాత్రమే జైలు శిక్ష విధిస్తున్నారు. అది మరీ తీవ్రమైన అత్యాచారమైతే పదేళ్ల నుంచి ఇరవై ఏళ్లు శిక్ష విధిస్తారు. పాకిస్తాన్లో గ్యాంగ్ రేప్, పిల్లలపై అత్యాచారం కేసులకు మరణశిక్ష విధిస్తారు. మహిళలపై దాడులకు దిగి వారి అవయవాలు కనిపించేలా చేసినా కూడా మరణశిక్షే విధిస్తారు. ఈజిప్ట్, యుఏఈల్లో నిందితుడికి ఏడు రోజుల్లోనే మరణశిక్షను అమలు చేస్తారు. మన దేశంలో ఏ నేరం చేసినా ఉరిశిక్ష విధించే అవకాశం చాలా తక్కువ. కొన్నిసార్లు మాత్రమే ఉరిశిక్ష అమలు చేస్తారు. దాన్ని ఆసరాగా చేసుకుని చాలామంది భయం లేకుండా వికృత చేష్టలకు దిగుతున్నారు. ఢిల్లీలో రెండు వేల పన్నెండు డిసెంబర్లో ఓ యువతిని దారుణంగా అత్యాచారం చేసి ఆమె మృతికి కారణమయ్యారు కొంతమంది యువకులు. ఆ యువతి చనిపోవటంతో కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా నిర్భయ చట్టాన్ని ప్రవేశపెట్టింది. రేప్ చేస్తే మహా అయితే జైలు శిక్ష వేస్తారు అనే చులకన భావంతో కొంతమంది రెచ్చిపోతున్నారు. అలా కాకుండా అత్యాచారానికి కూడా మరణశిక్ష లాంటి వాటిని అమలు చేస్తే తప్ప మార్పు రాదు. మన దగ్గర కూడా అత్యాచారాన్ని తీవ్రమైన నేరంగా పరిగణించి కఠినమైన శిక్షలు అమలు చేస్తేనే మంచిదని చాలామంది అభిప్రాయపడుతున్నారు.
ప్రపంచంలో చాలా దేశాల్లో అత్యాచార నిందితులకు మరణశిక్ష అమల్లో ఉంది. మన దేశంలో మాత్రం చాలా అరుదుగా ఈ శిక్ష విధిస్తున్నారు. పైగా అత్యాచారం కేసుల్లో శిక్షలు పడేది కేవలం మూడొంతుల మంది దోషులకే. ఇదే ఇలాంటి నేరాలు పెరిగిపోవడానికి కారణమవుతోందా?
ఈ పరిస్థితి మారాలంటే ఎలాంటి మార్పులు రావాలి?
పన్నెండేళ్ల క్రితం ఢిల్లీలో నిర్భయ ఉదంతం దేశాన్ని కదిలించింది. ప్రజలంతా ఉద్యమించటంతో నాటి కేంద్ర ప్రభుత్వం కఠినమైన చట్టాన్ని తీసుకొచ్చింది. నేరగాళ్లకు ఉరితో సహా కఠిన శిక్షలు అమలు చేసింది. కానీ ఆ తర్వాత కూడా నేరాలు తగ్గలేదు. దీనికి కారణం కేవలం ప్రభుత్వాల అలసత్వం మాత్రమే. నేరగాళ్లను వెనువెంటనే శిక్షించేలా పకడ్బందీ దర్యాప్తు జరక్కపోవటంతో నేరాలు పెరుగుతున్నాయి. రెండు వేల పన్నెండు నుంచి అత్యాచారం కేసులు పెరుగుతున్నాయే కానీ వాటి సంఖ్య తగ్గటం లేదు. ఈ అత్యాచారాలకు ముగింపు ఎప్పుడో ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మాత్రం ర్యాలీలు తీయటం, కొవ్వొత్తులు వెలిగించటం, అవి ఆరిపోయాక ఆ సంఘటన మర్చిపోవటం అలవాటుగా మారిపోయింది. అసలు లైంగిక దాడి, హత్యాచారం వంటి దారుణ ఘటనలు జరగటానికి కారణాలేంటో తెలుసుకుని వాటికి పరిష్కారం కనుగొనాలి. మహిళలపై, చిన్నపిల్లలపై లైంగిక దాడుల్ని అరికట్టాలంటే కఠినమైన చట్టాలు, విద్యా విధానంలో మార్పులు తేవాలి. కుటుంబ విలువలు నేర్పాలి. మన దేశంలో పేదరికం, అక్షరాస్యత పూర్తిగా నిర్మూలించటం అసాధ్యం. చదువుకున్న వాడికైతే సంస్కారం నేర్పగలం, కానీ చదువుకున్నప్పటికీ మనసులో తప్పుడు ఆలోచనలు పెట్టుకున్న వాడికి, నాగరికత, సమాజం పట్ల బాధ్యత, భయం లేని వారికి ఎవరు నేర్పుతారు? అత్యాచార కేసుల్లో యాభై రోజుల్లోగా విచారణ పూర్తి చేసి దోషులకు శిక్ష పడేలా చట్టాలు రావాలని టీఎంసీ అగ్రనేత అభిషేక్ బెనర్జీ అన్నారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో జరిగిన హత్యాచార ఘటనపై నిరసనలు వ్యక్తమవుతున్న తరుణంలో దేశంలో ఆ తరహా ఎన్నో కేసులు వెలుగుచూశాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ దిగ్భ్రాంతికర నేరానికి వ్యతిరేకంగా ప్రజలు రోడ్లపై ఉన్న సమయంలోనే దేశంలో అలాంటివి మరో తొమ్మిది వందల కేసులు వెలుగులోకొచ్చాయి. రోజూ తొంభై అత్యాచార కేసులు నమోదవుతున్నాయి. వీటిని నిరోధించడానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయటం సులభమే కానీ చట్టాల్ని అమలు చేసే పొజిషన్లో ఉండి వాటిని నీరుగార్చడమే అసలు సమస్య. ఎందుకంటే కోల్కతా ఘటనలో ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం, పోలీసుల అలసత్వం, ఘటనను తప్పుదోవ పట్టించేందుకు చేసిన ప్రయత్నాలు అనేకం బయటపడ్డాయి. కోల్కతా ఉదంతంలో రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలిని అత్యున్నత న్యాయస్థానం తప్పుబట్టింది. ఇంతటి దారుణాన్ని ఆత్మహత్యగా చిత్రించాలని చూసిన వైద్య కళాశాల ప్రిన్సిపల్ పట్ల పక్షపాతం, శాంతియుతంగా నిరసన చేస్తున్న వైద్య సిబ్బందిపై ఉక్కుపాదం, సోషల్ మీడియా విమర్శకుల నోళ్లు మూయించటానికి నోటీసులు, నేరం జరిగిన సెమినార్ హాల్లో ఆదరాబాదరాగా మరమ్మతులు, ఆసుపత్రిపై మూకదాడిని అడ్డుకోలేక చేతులెత్తేయటం, ఇలా మమత సర్కార్, కోల్కతా పోలీసులు వేసిన తప్పటడుగులు అన్నీ ఇన్నీ కావు. కూతురిని పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రుల్ని మూడు గంటలకు పైగా ఆసుపత్రి బయటే నిలబెట్టారు. మృతదేహం దగ్గరికి కూడా పోనీయలేదు. పైగా ఆఘమేఘాల మీద అంత్యక్రియలు పూర్తి చేయించేలా ఒత్తిడి తెచ్చారు. కోల్కతా పోలీసులు సరైన కోణంలో విచారణ జరపలేదని, దర్యాప్తు కొనసాగుతుండగానే హడావిడిగా అంత్యక్రియలు పూర్తి చేయించారని విపక్షాలతో పాటు డాక్టర్లు, బాధితురాలి తండ్రి ఆరోపించారు. హతురాలి డైరీతో సహా పలు ఆధారాలను పోలీసులే ధ్వంసం చేశారనే ఆరోపణలు ఉన్నాయి.
ఘోరానికి వేదికైన ఆసుపత్రి సెమినార్ హాల్లో ఆదరాబాదరా మరమ్మతులు చేపట్టారు. మరమ్మతులు తప్పనిసరే అనుకున్నా ఇంతటి కీలక కేసు దర్యాప్తు జరుగుతుంటే ఇంకొంతకాలం ఆగలేరా అన్న వైద్య సమాజం ప్రశ్నలకు బదులే లేదు. ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి సంఘీభావ ప్రదర్శనలు జరుగుతుండగా అల్లరి మూకలు ఆర్జీకర్ ఆసుపత్రిలో విధ్వంసానికి దిగాయి. నలభై నిమిషాలు వీరంగం సృష్టించాయి. పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఆధారాల్ని ధ్వంసం చేసేందుకు టీఎంసీ గూండాలే ఈ దాడికి పాల్పడ్డారని బీజేపీతో సహా పలువురు ఆరోపించారు. సీఎంగా పరిస్థితిని చక్కదిద్దేందుకు కావాల్సిన అన్ని అధికారాలు చేతిలో ఉన్న మమత స్వయంగా రోడ్డెక్కి అభాసుపాలయ్యారు. రాష్ట్ర హోంశాఖ కూడా మమత చేతిలోనే ఉన్నా దోషులకు మరణశిక్ష పడాలని డిమాండ్ చేస్తూ కోల్కతాలో ర్యాలీ నిర్వహించారు. నిజానికి సీబీఐకి కేసు బదిలీ కాకముందు కోల్కతా పోలీసుల ఉద్దేశపూర్వక అలక్ష్యమే కేసును పూర్తిగా నీరుగార్చిందనే ఆరోపణలు ఉన్నాయి. మరో రేప్, హత్య జరగనిదే మేలుకోమా అని కోల్కతా వైద్యురాలి హత్యాచారంపై సుప్రీంకోర్టు చక్కటి ప్రశ్న వేసింది. ఎఫ్ఐఆర్ దాఖలులో జాప్యం నుంచి ఈ దారుణాన్ని ఆత్మహత్యగా చిత్రించేందుకు చూసిన మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ వరకు ప్రతి వారిని, ప్రతి దశను తప్పుబడుతూ మమత సర్కారుకు తలంటింది. వ్యవస్థలోని లోపాలను ఈ ఘటన తెరమీదకు తెచ్చిందని, వైద్యుల భద్రతకు దేశవ్యాప్త ప్రోటోకాల్ ఉండాలని అంటూ నివేదికల తయారీ కోసం టాస్క్ ఫోర్స్ ప్రకటించింది. అరుణా శాన్బాగ్ ఉదంతం జరిగిన యాభై ఒక్క సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలోని మహిళా వైద్యులు, సిబ్బందికి రక్షణ దక్కటం లేదని కోల్కతా ఘటన నిరూపించింది. మహిళలు, బాలికలు, చిన్నారులపై లైంగిక దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో వారికి ప్రతి చోటా భద్రత కల్పించే ప్రయత్నం జరగాలి. దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై చర్చ జరుగుతున్న సమయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోటపై జెండా ఎగురవేసిన ప్రధాని మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. సమాజంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాల గురించి తీవ్రంగా ఆలోచించాల్సిన అవసరం ఉందన్నారు. దేశం, సమాజం బాగు కోసం రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో తీవ్రంగా వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. మహిళలపై ఇలాంటి దారుణాలకు పాల్పడుతున్న వారిపై వీలైనంత త్వరగా కఠిన చర్యలు తీసుకోవాలని, వారికి శిక్ష పడాలని మోడీ అన్నారు. అప్పుడే ప్రజలకు ప్రభుత్వంపై నమ్మకం ఏర్పడుతుందని అన్నారు. నిందితులకు విధించే శిక్షలపై కూడా విస్తృతమైన చర్చ జరగాల్సిన అవసరం ఉందన్నారు. నేరస్తులకు విధించే శిక్షలను కూడా ప్రచారం చేస్తే మహిళలపై అత్యాచారాలు చేయటానికి భయపడతారని అన్నారు.
एक समाज के नाते हमें गंभीरता से सोचना होगा कि हमारी माताओं, बहनों, बेटियों के प्रति जो, जो अत्याचार हो रहे हैं, उसके प्रति देश का आक्रोश है, जन सामान्य का आक्रोश है। इस आक्रोश को मैं महसूस कर रहा हूं। इसको देश को, समाज को, हमारी राज्य सरकारों को गंभीरता से लेना होगा।
महिलाओं के विरुद्ध अपराधों की जल्द से जल्द जांच हो, राक्षसी कृत्य करने वालों को जल्द से जल्द कड़ी सजा हो, वो समाज में विश्वास पैदा करने के लिए जरूरी है।
ప్రధాని సందేశం ప్రజలను ఆలోచింపచేసేలా ఉన్నా దేశంలోని నూట యాభై ఒక్క మంది సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలపై మహిళలపై నేరాలకు సంబంధించిన కేసులు ఉన్నాయని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ వెల్లడించింది. అందులో బెంగాల్కు చెందిన వారే ఎక్కువ మంది ఉన్నారని తెలిపింది. దేశవ్యాప్తంగా నూట యాభై ఒక్క మంది చట్టసభ్యుల్లో పదహారు మందిపై అత్యాచార ఆరోపణలు కూడా ఉన్నట్టు ప్రకటించింది. బీజేపీ, కాంగ్రెస్కు చెందిన చెరో ఐదుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్నారని చెప్పింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఎన్నికల సమయంలో భారత ఎన్నికల కమిషన్కు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు సమర్పించిన నాలుగు వేల ఎనిమిది వందల తొమ్మిది అఫిడవిట్లలో నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు విశ్లేషించి ఈ నివేదిక రూపొందించినట్టు ఏడీఆర్ పేర్కొంది. అందులో మహిళలపై నేరాలకు సంబంధించి కేసులు ఎదుర్కొంటున్న పదహారు మంది ఎంపీలు, నూట ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు గుర్తించింది. బెంగాల్కు చెందిన ఇరవై ఐదు మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు అందులో ఉన్నారని తెలిపింది. దేశంలోని పదహారు మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అత్యాచారం కేసులు ఎదుర్కొంటున్నారని, వీరిపై నేరాలు రుజువైతే పదేళ్లు లేదా జీవిత కారాగార శిక్ష పడే అవకాశముందని నివేదిక స్పష్టం చేసింది. మహిళల భద్రత కోసం ఇన్ని చర్యలు చేపట్టినా అత్యాచారం కేసుల్లో పెద్దగా తగ్గుదల కనిపించకపోవటం ఆందోళన కలిగించే విషయం. అత్యాచారం కేసు గురించి సరైన సమయంలో ఫిర్యాదు చేస్తే డిఎన్ఏ వంటి శాస్త్రీయ ఆధారాలు సేకరించవచ్చు. నేరం నిరూపించటానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. దాంతోపాటు బాధితురాలి వాంగ్మూలం ఉంటే కేసు ముందుకు వెళ్లినట్టే. అయితే న్యాయ విచారణ సమయంలో సాక్షులు ఎదురు తిరగటం, బాధితులు తమ వాంగ్మూలం ఉపసంహరించుకోవటం కేసుల కొట్టివేతకు కారణాలు. ఈ కేసుల్లో దాదాపు తొంభై శాతం మంది బాధితులకు ఏదో విధంగా తెలిసిన వారే ఉండటం గమనార్హం. ఈ దారుణాలపై వారు ఫిర్యాదు చేసినప్పటికీ కొంతకాలం తర్వాత స్నేహితులు, బంధువులు సర్ది చెబుతూ ఉండటంతో బాధితులు పునరాలోచనలో పడుతున్నారని, న్యాయ విచారణ సమయంలో తమ వాదన మీద గట్టిగా నిలబట్టం లేదని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సాక్షులను కూడా ప్రభావితం చేస్తున్నారని, కేసులు కొట్టేయటానికి ఇవే ప్రధాన కారణాలని వివరిస్తున్నారు. మొత్తం మీద చట్టాలను మరింత పదును పెట్టడంతో పాటు వేగంగా దర్యాప్తు పూర్తి చేసి శిక్షలు పడేలా చూసినప్పుడే మహిళలు, చిన్నారుల వైపు కన్నెత్తి చూడాలంటే భయం పుడుతుంది. అప్పుడే ఇలాంటి నేరాల సంఖ్య తగ్గుతాయని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.